పవన్ కళ్యాణ్ రెండో భార్య రేణు దేశాయ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితురాలే. ఆమె పవన్ కళ్యాణ్ సరసన బద్రీ సినిమాలో నటించింది. ఇక అనంతరం జానీ మూవీలో నటించి మంచి క్రేజ్ సంపాదించుకుంది. ఈ క్రమంలోనే పవన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది రేణు దేశాయ్. ఇక వీరికి అకిరా నందన్, ఆద్య అనే ఇద్దరు పిల్లలు సైతం కూడా ఉన్నారు. కానీ కొన్ని కారణాల చేత వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ విడాకుల అనంతరం మరో పెళ్లి చేసుకున్నారు. రేణు దేశాయ్ మాత్రం తన పిల్లలను చూసుకుంటూ లైఫ్ను లీడ్ చేస్తుంది. అకిరా, ఆద్య ప్రస్తావన వచ్చినప్పుడల్లా సోషల్ మీడియాలో రేణు దేశాయ్ వైరల్ అవుతూనే ఉంటుంది. ఇక ఒక్కోసారి ఇలాంటి వాటికి సీరియస్గానే రియాక్ట్ అవుతుంది. పవన్ గురించి మాట్లాడినప్పుడు నా ప్రస్తావన ఎందుకు అని కౌంటర్లు ఇస్తుంది. ఇక తాజాగా తన పిల్లలపై వచ్చే కొన్ని వార్తలను తీవ్రంగా ఖండిస్తుంది. ఇక ఇదిలా ఉంటే తాజాగా అకీరాను తక్కువ చేసి మాట్లాడినందుకు రేణు దేశాయ్ ఒక నెటిజన్పై ఓ రేంజ్లో ఫైర్ అయింది. పవన్ వారసుడిగా అకిరా నందన్ కూడా హీరో అయితే బావుండని అభిమానులు చాలాసార్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. కానీ అకీరాకు యాక్టింగ్ అస్సలు ఇంట్రెస్ట్ లేదని రేణు దేశాయ్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. అయినప్పటికీ అకీరాను జూనియర్ పవర్ స్టార్ అనడం ఆపడం లేదు అభిమానులు. ఎప్పటికైనా అకీరాను వెండి తెరపై చూడాలని ఆశిస్తున్నారు. ఇక అటువంటి కామెంట్స్ పెట్టిన చాలామంది అభిమానులపై ఇప్పటికే రేణు దేశాయ్ ఫైర్ అయ్యారు. కానీ ఈసారి భిన్నంగా ఓ నెటిజన్ మాత్రం వాడి మొహం యాక్టర్ అయ్యేలా ఉందా అంటూ అవమానపరిచాడు. దీంతో ఇలాగేనా మీ అమ్మ నిన్ను పెంచింది? కెరీర్ ప్రారంభించకముందే ఒక అబ్బాయి గురించి ఇలా మాట్లాడతారా? ఇప్పుడిప్పుడే జీవితం ప్రారంభిస్తున్న అబ్బాయి గురించి ఇలా మాట్లాడవచ్చా? అసలు అర్హత అనే పదానికి అర్థం తెలుసా? ఒకవేళ తన మొహాన్ని చూపించేంత అర్హత తనకు లేకపోతే నువ్వు చూడకుండా ఉండటం మంచిది. నువ్వు సిగ్గు లేకుండా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ నా కొడుకు గురించి మాట్లాడుతున్నావు. నా కొడుకు జోలికొస్తే చంపేస్తా అంటూ వార్నింగ్ ఇచ్చింది రేణు దేశాయ్.